హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఒక మంచి వెజ్ ఐటమ్ అండి, క్యాబేజీ అండి. క్యాబేజీలో మనము పచ్చి కొబ్బరి వేసి ఫ్రై చేస్తామన్నమాట. ఆ క్యాబేజీలో ఉండే పోషకాలు, ఈ ఫ్రై ఏ విధంగా చేయాలనేది ఒకసారి తయారీ విధానం చూసేద్దామా. ఇదిగోండి, క్యాబేజీ కొబ్బరి ఫ్రై కోసం నేనైతే ఈ క్యాబేజీ తీసుకున్నాను. ఇంకా అది క్లీన్ చేసి ఆ పైవన్నీ తీసేసి కట్ చేస్తాను. అయితే కొబ్బరి ఒక చెప్ప సరిపోతుందండి, కాయ ఎంత పట్టదో దాంట్లోకి సగం సరిపోతుంది. ఈ మూడు పచ్చిమిర్చి వేస్తానమాట. ఇప్పుడు కట్ చేశాక చూపిస్తాను మీకు. ఇదిగోండి, నేను తీసుకున్న క్యాబేజీ మొత్తం చిన్నగా కట్ చేసి ఉంచాను. అయితే ఆ పచ్చిమిర్చి మూడు కూడా చిన్నగా కట్ చేస్తానండి. అదేమో కరివేపాకు, అది కొత్తిమీర తరుగు, ఇదిగో కొబ్బరి కూర ఉంచుకున్నాను అనమాట ఒక చెప్ప. అయితే ఇందులోకి పోపులు పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇవి నేను తీసుకున్న పదార్థాలు. ఇందులోకి కారం వేయమండి, అందువల్ల నేను పచ్చిమిర్చి చిన్నగా కట్ చేశాను అనమాట ఘాటు దిగడం కోసము. పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవే దాంట్లోకి కారాన్ని ఇస్తాయన్నమాట. ఇంకా కారపొడి ఏమీ వేయము. ఒకసారి తయారీ విధానంలోకి వెళ్ళిపోదామండి. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ వేస్తున్నానండి. మనకి కొబ్బరిలోనే ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, సో ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. నేను ఒక స్పూన్ ఫుల్గా వేసాను అనమాట. ఇది ఫుల్గా రాలేదని మరలా ఒక డ్రాప్ వేసాను. ఓకే అండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇవన్నీ వేసేద్దాం పోపులు. ఆ పోపులు కొంచెం వేగనిద్దామండి. ఇదిగోండి, పోపులు వేగాయి కదా. అయితే ఇప్పుడు మనము ఇవన్నీ ఒకేసారి వేసేద్దాం. క్యాబేజీ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర మొత్తం అన్నీ ఒకేసారి వేసేద్దామండి. ఇప్పుడే మనం ఇందులో ఉప్పు పసుపు వేసేద్దామండి. సాల్ట్ పసుపు వేసేస్తే ఇది త్వరగా మగ్గుతుంది కదా. మగ్గిన తర్వాత మనం మిగతా వేద్దాం. ఉప్పు పసుపు వేసేద్దామండి ఇప్పుడు. ఇదిగోండి, కొద్దిగా పసుపు. దీంట్లోకి పసుపు కలరే బాగుంటుందండి, కారము వేయట్లేదు కదా మనము, ఆ కలర్ బాగుంటుంది. ఇది కొబ్బరికి దీనికి సరిపడా ఇప్పుడే పసుపు సాల్ట్ వేసేసాను నేను, కర్రీకి సరిపడాను. ఇదంతా బాగా కలిపిన తర్వాత మనము సిమ్లో పెట్టేసండి, మూత పెట్టేసి మగ్గనివ్వాలి. అప్పుడప్పుడు మూత తీసి కలుపుతూ ఉండాలన్నమాట. హైలో పెట్టకూడదండి, మాడిపోతుంది. మనం ఇందులో వాటర్ ఏమి వేయట్లేదు కదా. ఈ క్యాబేజీలో వాటర్ కొంచెం తడి ఉంటే దిగుతుంది, మనం డైరెక్ట్ వాటర్ వేయట్లేదు కాబట్టి మాడిపోతుంది. అందువల్ల సిమ్లోనే ఉంచి మూత తీసి అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఓకే, ఇది ఇలా మగ్గనిద్దామండి.
ఇదిగో చూడండి, నేను మధ్య మధ్యలో 2 సార్లు 3 సార్లు కలిపాను. అయితే క్యాబేజీ మెత్తగా కుక్ అయిందండి, వేగింది. ఈ టైంలో మనం కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేద్దామండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. అంతకు మించి నేను ఇంకేమీ వేయను, కారం వేయను. ఓకే, పచ్చి కొబ్బరి వేసేద్దాం మనం ఇప్పుడు. ఒకసారి కొబ్బరి వేసిన తర్వాత ఇదంతా మనం మిక్స్ చేసి కొద్దిసేపు మరలా ఒక 2 మినిట్స్ అలాగా మగ్గనిద్దామండి. ఇదంతా కలిపేసిన తర్వాత 2 మినిట్స్ అలాగా మగ్గనిద్దాము. ఇదిగోండి, కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువ కుక్ అవ్వకూడదు, ఎందుకంటే కొబ్బరి మనం పచ్చి తినడమే మనకు మంచిది, పోషకాలు నశించిపోకుండా ఉంటాయి. ఎప్పుడైనా డ్రైడ్ కావాలి, నిల్వ ఉండాలనుకుంటే కొంచెం ఏగనివ్వాలి తప్ప ప్రతిసారి ఏగనివ్వకూడదండి కొబ్బరి, ఎందుకంటే దాంట్లో పోషకాలు నశించిపోతాయి అన్నమాట. పచ్చి కొబ్బరి తినడమే మంచిది. సో అందుకే లాస్ట్లో వేసి 1 మినిట్ 2 మినిట్స్ అలా ఉంచి ఆపేయాలి. ఇది ఫైనల్గా నేను కొత్తిమీర వేస్తున్నానండి, కొద్దిగా కొత్తిమీర. ఇందులో మనం కారం వేయలేదు, ఓన్లీ పసుపు కలరే ఇది. పచ్చిమిర్చిని ఎండుమిర్చి వేసాము. ఇది ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత ఇంకా ఆపేయడమేనండి, డిష్ అవుట్ చేయడమే, ఆపేద్దామండి. ఇదిగోండి, మన క్యాబేజీ కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయిందండి. అయితే ఈ క్యాబేజీలోని పోషకాలు మనం తెలుసుకుందామండి. క్యాబేజీలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయట, ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుందట. ఆ క్యాబేజీ తినడం వల్ల బరువు తగ్గుతారట. ఇది తింటే అల్సర్ తగ్గుతుందటండి. అందువల్ల కడుపు మంట, కడుపులో పూతలు తగ్గుతాయంట. ఇందులో విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అందువల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే కండరాల నొప్పులు కూడా తగ్గిస్తుందట, జుట్టు పెరుగుతుందట. దీనివల్ల ఇంకా అనేకమైన ఉపయోగాలు ఉన్నాయండి. సో మనము అప్పుడప్పుడు అయినా క్యాబేజీ వండుకొని తిందామండి, మనం తిందాం, మన పిల్లలకి అలవాటు చేద్దామండి. ఓకే అండి, thank you.